పాపను స్నానం చేపించి నాకు అప్పచెప్పండి, నేను దర్శనం చేపిస్తాను అని రాచమ్మ అవని శ్రీకర్కి చెప్తూ ఉంటే సరే అని అవని చెప్తుంది. ఇక అక్షయ తన మెడలో ఉన్న దండని అలాగే తను దుర్గమ్మకు చెల్లించాల్సిన ముడుపుని అవనికిచ్చి మెల్లగా కృష్ణానదిలోకి వెళ్తుంది. ఇక శ్రీకర్ కూడా అక్షయకు తోడుగా వెళ్తాడు. అక్షయ నీ చెయ్యి నాకిచ్చి నీటిలో మునుగమ్మ అని శ్రీకర్ చెప్తూ ఉంటే అక్షయ శ్రీకర్ చేతిని పట్టుకుని కృష్ణానదిలో మునిగి స్నానం చేస్తూ ఉంటుంది. ఇక స్నానం పూర్తవగానే మెల్లగా ఒక ఒడ్డుకు వచ్చి మెడలో దండ వేసుకుని ముడుపు తీసుకుని అమ్మవారి దర్శనం కోసం వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడు రాచమ్మ పక్కనే ఉండి అవని శ్రీకర్ని గమనిస్తూ ఉంటుంది. ఇక కాస్త దూరం
వెళ్ళగానే అమ్మ సిచ్యువేషన్ ఎలా ఉందో ఇంటికి ఫోన్ చేద్దాం అవని అని శ్రీకర్ అంటూ ఉంటాడు. సరే బావా, లౌడ్ స్పీకర్ ఆన్ చెయ్యి అని అవని అంటుంది. ఇక శ్రీకర్ ప్రసాదరావు ఫోన్కి ఫోన్ చేస్తాడు. ఒరే శ్రీకర్ ఎక్కడున్నావురా అని ప్రసాదరావు అడుగుతుంటాడు. దుర్గమ్మ గుడి దగ్గర ఉన్నాం నాన్న అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మామయ్య అత్తయ్య గారి పరిస్థితి ఎలా ఉంది అని అవని అడుగుతుంటుంది. డాక్టర్లు కూడా ఏం చెప్పట్లేదమ్మా, అలానే ఉంది, వాళ్ళకు కూడా ఏం అర్థం కావడం లేదు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అక్షయ్ చేత కనకదుర్గమ్మ తల్లికి మొక్కు చెల్లించి మేము బయలుదేరుతాం మామయ్య, ఆల్రెడీ గుడి మెట్ల మీదే ఉన్నాము అని అవని చెప్తూ ఉంటుంది. నాన్న మీరేం కంగారు పడకండి, అంతా అమ్మవారే చూసుకుంటుంది, అమ్మకి ఏమీ కాదు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఆ అమ్మవారి దయ పెద్దమ్మగారి మీద ఎప్పుడూ ఉంటుంది, పెద్దమ్మగారికి ఏమీ అవ్వదు, అమ్మలకన్నా అమ్మ, ఆ అమ్మకు తన భక్తుల్ని ఎలా చూసుకోవాలో తెలుసు అని అక్షయ ప్రసాదరావుకు ఫోన్లో చెప్తూ ఉంటుంది. నీ మాట నిజమైతే బావుండమ్మా, నీ మాటలు వింటుంటే నాకు కాస్త ఆశ కలుగుతుంది, నీ మాట పుణ్యాన వేదవతి కోలుకుంటే నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేమమ్మా అని ప్రసాదరావు అంటూ ఉంటే ఇక అప్పుడే పెద్దిరాజు వచ్చి అక్షయ్ అన్నదంటే అది తప్పకుండా జరుగుతుంది మామయ్య గారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఈయనొకడు సంబంధం లేకుండా మధ్యలో వచ్చి మాట్లాడుతుంటాడు అని కృష్ణబాబు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక కృష్ణబాబు నిహారికకు సైగ చేస్తాడు. ఇక నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా పక్కకు వెళ్తారు. నాన్న మీరు టెన్షన్ పడకండి, మేము తొందరగానే వచ్చేస్తాం అని శ్రీకర్ ఫోన్ కట్ చేస్తాడు. అత్తయ్యను అలా చూసి మామయ్య తట్టుకోలేకపోతున్నారు బావా అని అవని చెప్తూ ఉంటుంది. పెద్దమ్మ గారికి ఏం కాదండి అని అక్షయ చెప్తూ ఉంటుంది. ఊహకందని మాటలు ఊరట కల్పిస్తున్నాయి. కొన ఊపిరితో ఉన్న అత్తయ్య గారి గురించి ఊరు ఊరంతా ఆలోచిస్తుంది అని అవని అక్షయ్తో చెప్తూ ఉంటుంది. అంతా ఆ అమ్మవారే చూసుకుంటుంది అని అక్షయ చెప్తుంది. ఇక మరోవైపు నిహారిక కృష్ణబాబు పక్కకు వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కడ అక్షయ ముడుపు చెల్లించేలా ఉంది. మీ రాజమ్మ దీక్ష తీసుకున్న భక్తులను దీక్షగా చూస్తుందా లేకపోతే మనం ఇచ్చిన లక్ష్యం లెక్క పెట్టుకుంటూ కూర్చుందా అని చెప్పి కృష్ణబాబు నిహారికను అడుగుతుంటాడు. రాజమ్మపై నాకు నమ్మకం ఉంది అని నిహారిక చెప్తూ ఉంటే అక్కడ అవని ఉంది, ఏదో ఒక మాయ చేసి అక్షయ్ చేత ముడుపు చెల్లిస్తుంది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ముందు రాజమ్మ ఎక్కడుందో రాజమ్మకు ఫోన్ చేయి అని కృష్ణబాబు చెప్పడంతో నిహారిక రాజమ్మకు ఫోన్ చేస్తుంది. రాజమ్మ ఫోన్ లిఫ్ట్ చేయగానే అక్కడ అక్షయ ముడుపు చెల్లించేలా ఉంది, మీరేం చేస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. మేము ఆ పనిలోనే ఉన్నాము, పని పూర్తవగానే నీకు ఫోన్ చేస్తాము.
అని రాచమ్మ ఫోన్ కట్ చేస్తుంది. నువ్వేమో రాచమ్మ అంటున్నావు, నాకు జేజమ్మ కనిపిస్తుంది అని కృష్ణబాబు నిహారికతో చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు రాచమ్మ, చిత్ర, రాగిని ఇలా రండి, ఇప్పుడు అక్షయ గుడిమెట్లకు పసుపు రాసుకుంటూ బొట్లు పెడుతూ ఉంటుంది. అప్పుడు అక్షయ్ వెనకే నేను ఏమీ తెలియనట్టు వెళ్తూ ఉంటాను. అక్షయ్ వెనకే భక్తురాళ్ళ చిత్ర ఉంటుంది. రాగిని, నువ్వు మరుచెంబు తీసుకుని అక్షయ్కు ఎదుర్రా కాలు జారినట్టు నటించి ఆ మరుచెంబుతో అక్షయ్ తలపై గట్టిగా ఒకటి అక్షయ అక్కడికక్కడే స్పృహ కోల్పోవాలి. ఎవరికి కూడా నీ మీద అనుమానం రాకూడదు, కాలు జారి పడ్డావనే అనుకోవాలి అని రాచమ్మ చెప్తూ ఉంటే సరే అని చెప్పి రాగిని చిత్ర చెప్తూ ఉంటారు. ఇక రాచమ్మ రాగిని చిత్రాన్ని తీసుకుని అక్షయ్ ఉన్న దగ్గరకు వెళ్తూ ఉంటుంది. మరోవైపు అక్షయ్ తలపై ముడుపు పెట్టి ముడుపు అటు ఇటు కదలకుండా టవల్తో గట్టిగా శ్రీకర్ కడతాడు. ఇక అక్షయ అక్కడ ఉన్న ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లో పసుపు కుంకుమ వేసుకుని మెట్లన్నిటికీ కూడా పసుపు రాసుకుంటూ కుంకుమ బొట్లు పెడుతూ ఉంటుంది. అప్పుడే రాచమ్మ వచ్చి అవని పక్కన నిల్చుంటుంది. ఎక్కడికి వెళ్ళారండి, దర్శనం పూర్తయ్యే వరకు మా దగ్గరే ఉంటాయని చెప్పారు కదా అని అవని రాచమ్మను అడుగుతూ ఉంటుంది. కొంతమంది భక్తులకి ప్రసాదం కావాలంటే ఇప్పించి వచ్చాను, ఇక మీ పాప దర్శనం పూర్తయ్యే వరకు ఇక్కడి నుంచి నేను ఎటూ కదలను అని రాచమ్మ చెప్తూ ఉంటుంది. పాప నువ్వు మెల్లగా మెట్లన్నిటికీ కూడా పసుపు రాసి బొట్లు పెట్టమ్మా అని రాచమ్మ చెప్తూ ఉంటే సరేనండి అని అక్షయ్ చెప్తుంది. పాప చిన్న వయసులోనే ఏం కోరుకుని ఈ దీక్ష తీసుకుందో. ఈ కాలంలో పిల్లలంతా కూడా ఫోన్లని టీవీలని వెంట పడుతూ ఉంటే పాప మాత్రం ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజ చేస్తుంది, దీక్ష తీసుకుంది అని రాచమ్మ చెప్తూ ఉంటే అవునండి అక్షయ మామూలు అమ్మాయి కాదు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక అక్షయ మెట్లకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటూ జై దుర్గా భవాని, జై దుర్గా భవాని అని చెప్పి గుడిలోకి ప్రవేశిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రాచమ్మ రాగినికి చిత్రకి సైగ చేస్తుంది. నిహారిక, నువ్వు అనుకున్న పని 2 నిమిషాల్లో పూర్తవుతుంది. పూర్తవగానే నీకు ఫోన్ చేసి నీ దగ్గర నుంచి మరికొంత డబ్బు గుంజుతాను అని రాచమ్మ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అక్షయ అలా గుడి మెట్లు ఎక్కుతూ ఉంటే అప్పుడే రాగిని చిత్ర ఇద్దరు కూడా రాచమ్మ చెప్పిన విధంగా మరుచొంబు తీసుకుని అక్షయ తలపై కొట్టబోతూ ఉంటే సడన్గా అక్షయ కిందకు వంగుతుంది. దాంతో చిత్ర రాగిని ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు పడి మెట్ల మీద నుంచి దొర్లుకుంటూ వెళ్తూ ఉంటారు. అయ్యో కాలు జారు పడిపోయినట్టున్నారండి, పదండి వెళ్ళి చూద్దాం అని అవని శ్రీకర్ రాచమ్మతో చెప్తూ ఉంటుంది. ప్లాన్ అంతా కూడా వేస్ట్ చేశారు, వీళ్ళకు ఇలాగే జరగాలి అని రాచమ్మ మనసులో అనుకుని అవసరం లేదండి అలాంటి వాళ్ళకు అలానే జరగాలని అంటూ ఉంటుంది. అదేంటండి అలా అన్నారు అని అవని రాచమ్మను అడుగుతూ ఉంటుంది. గుళ్ళో నడిచేటప్పుడు వెనక ముందు చూసుకోవాలి కదండి, వాళ్ళు అనుకోకుండా మన పాప మీద పడుంటే మన పాప ముడుపు కింద పడేది కదా, నేలపాలైన ముడుపు అమ్మవారికి చెల్లించేది కాదు, ఇంతవరకు చేసిన పూజ అంతా కూడా భంగం కలిగేది కదా, అందుకే అలా అన్నాను అని రాచమ్మ చెప్తూ ఉంటే మీరు చెప్పింది కూడా నిజమేనండి అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. వాళ్ళు అక్షయ్ మీద పడుంటే అక్షయ్కు ప్రమాదం జరిగేది అని శ్రీకర్ అంటుంటాడు. పాప నువ్వు పదమ్మ వెళ్దాం అని రాచమ్మ చెప్తూ ఉంటే ఇక అక్షయ ఇలా అంటూ ఉంటుంది, వాళ్ళు గుడిలో ఏదో తప్పు చేసుంటారు, అందుకే అమ్మవారు శిక్ష వేసిందేమోనని నాకు అనిపిస్తుంది అని అక్షయ చెప్తూ ఉంటే ఆ మాట విన్న రాచమ్మ వామ్మో ఇది మామూలు పిల్ల కాదు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అక్షయ మళ్ళీ మెట్లకు బొట్లు పెట్టుకుంటూ అలా మెట్లు ఎక్కుతూ ఉంటుంది. ఇక అప్పుడు రాచమ్మ మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఈ మెట్లు పూర్తయ్యాయంటే ఇక అమ్మవారి దర్శనమే, అమ్మవారి దర్శనం ఎట్టి పరిస్థితుల్లోనూ అక్షయ చేసుకోకూడదు అని రాచమ్మ మనసులో అనుకుంటుంది. ఇక రాచమ్మ గుడిలోకి ఎంటర్ అవడానికి ముందే ఒక ప్లాన్ ఆలోచిస్తుంది. ఒకవేళ అక్షయ ముడుపు చెల్లించాల్సి వచ్చిందే అనుకో, ఆఖరి నిమిషంలో ఈ మత్తు పదార్థం అక్షయకు దేంట్లో ఒకదానిలో కలిపి తాగిపించాలి. అప్పుడు అక్షయ స్పృహ తప్పుతుంది. ఇక అక్షయ ముడుపు చెల్లించడం కుదరదు, ఎలాగో హాస్పిటల్లోనే జాయిన్ చేస్తారు కదా అని రాచమ్మ ఆ మత్తు పదార్థాన్ని తన చీర కొంగులో కట్టుకుంటుంది. ఆ విషయాన్ని రాచమ్మ గుర్తు తెచ్చుకుంటుంది. ఇక అక్షయ గుడిమెట్లు ఎక్కుతుంటే రాచమ్మ కూడా అక్షయ వెనకే వస్తూ ఉంటుంది. ఇక అక్షయ మెట్లు ఎక్కడం పూర్తవగానే, అమ్మ అక్షయ మెట్లెక్కడం పూర్తయిపోయింది, ఇక దర్శనమే ఉంది అని రాచమ్మ అక్షయకు చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ్ని తీసుకెళ్లి దర్శనం చేపించాల్సిన బాధ్యత నాది అని రాచమ్మ అవని శ్రీకర్కు చెప్తూ ఉంటుంది. అమ్మ ఇప్పటి వరకు మెట్లెక్కి అలసిపోయావు కదా, కాసేపు సేద తీరుతావా అని రాచమ్మ అడుగుతూ ఉంటుంది. లేదండి, గుళ్ళోకి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుందాం అని అక్షయ చెప్తూ ఉంటుంది. కాకపోతే కాస్త దాహంగా ఉంది, కొన్ని మంచినీళ్ళు తాగుతాను అని అక్షయ్ చెప్తూ ఉంటే నేను వెళ్ళి తీసుకొస్తాను అని శ్రీకర్ అంటాడు. ఆగండి సార్, మీరెందుకు వెళ్ళటం, నేను ఉన్నాను కదా, మీ పనులన్నీ చేసి పెట్టడం కోసమే కదా నేను ఉంది, నేను వెళ్ళి మంచినీళ్ళు తీసుకొస్తాను, మీరు ఇక్కడే ఉండండి అని రాచమ్మ వెళ్ళి మంచినీళ్ళ బాటిల్ తీసుకుని ఆ బాటిల్లో తన తీసుకొచ్చిన మత్తు మందుని కలుపుతుంది. అక్షయ, నువ్వు ఈ మత్తు మందు కలిపిన నీళ్లు తాగి స్పృహ కోల్పోవడం ఖాయం, ఆ తర్వాత నీ ముడుపు నీ మొక్కు గోయిందా అని రాచమ్మ మనసులో అనుకుని పౌడర్ కలిపిన నీళ్లు తీసుకుని అక్షయ్ దగ్గరకు వస్తుంది. ఇదిగో అమ్మ, మా కృష్ణానది నీళ్లు, స్వచ్ఛమైన నీరు తాగు అని అక్షయ్కు రాచమ్మ వాటర్ బాటిల్ ఇస్తుంది. ఇక అక్షయ వాటర్ తాగుతుంది. ఇక నేను మెల్లగా జారుకోవటం నయమేమో అని రాచమ్మ మనసులో అనుకుని అక్కడే ఆగిపోతుంది. ఇక ఈ పిల్ల స్పృహ కోల్పోతుంది, ఎలాగో ముడుపు అమ్మవారికి చేరదు, మొక్కు కూడా చెల్లదు అని రాచమ్మ మనసులో అనుకుని అక్కడే నిల్చుంటుంది. అప్పుడు అక్షయ్ వెనక్కి తిరిగి చూసి, ఏంటండి అక్కడే ఆగారు, రండి అని అంటూ ఉంటుంది. నాకు ఒక చిన్న పని ఉంది, అది చూసుకుని వస్తాను, మీరు మెల్లగా వెళ్తూ ఉండండి అమ్మా అని రాచమ్మ చెప్తూ ఉంటుంది. సరే అండి అని అక్షయ, అవని, శ్రీకర్ ముగ్గురు కూడా గుడిలోకి వెళ్తూ ఉంటే సడన్గా అక్షయ్కు కళ్ళు తిరుగుతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. నేను ఇచ్చిన నీళ్ల ప్రభావం ఆ పిల్లపై చూపిస్తున్నట్టుంది అని రాచమ్మ మనసులో అనుకుంటుంది. ఇక అక్షయ కళ్ళు తిరుగుతూ ఉంటే అలానే నిల్చుంటే శ్రీకర్ అక్షయ్ని చూసి ఏమైంది అక్షయ అని అడుగుతుంటాడు.
ఏం లేదు సార్, కాస్త కాస్త కళ్ళు తిరుగుతున్నట్టున్నాయి అని అక్షయ చెప్తూ ఉంటుంది. ఇన్ని మెట్లెక్కావు కదా, కళ్ళు తిరుగుతున్నాయేమో, అలా పక్కన కూర్చుందాంరా అని శ్రీకర్ అంటాడు. వద్దు సార్, వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుందాం అని శ్రీకర్, అక్షయ, అవని క్యూ లైన్లో నిల్చుంటారు. అది చూసి రాజమ్మ, ఇదేంటి ఈ మత్తు ముందు కలిపిన నీళ్ళు తాగితే అర నిమిషంలో స్పృహ కోల్పోతారు, కానీ ఈ పిల్ల చెంగు చెంగు అంటూ గుళ్ళోకి వెళ్ళిపోతుంది. ఈ నీళ్లు పనిచేస్తున్నాయో లేదో నేను తాగి చూస్తాను అని రాచమ్మ పక్కకు వెళ్ళి పౌడర్ కలిపిన నీళ్లు తాగుతుంది. దాంతో రాచమ్మ అక్కడికక్కడే స్పృహ కోల్పోతుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.